ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు శ్రీ చైతన్య శ్రీనిధి విద్యా సంస్థల అధినేత ముసిపట్ల రాజేందర్ మేఘమాల పుణ్య దంపతుల గృహం యందు అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణము, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అద్భుతంగా జరిగింది. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారు లలిత వైభవం గురించి చెబుతుంటే శ్రోతలు తన్మయత్వంతో విన్నారు. సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అద్భుతంగా జరిగింది. తీర్థ ప్రసాదం వితరణ అనంతరం వచ్చిన భక్తులతో పాటు అతిథులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, గుడికందుల శ్రీనివాస్, కొత్త మోహన్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, ముసిపట్ల అంజన్న, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, జయశ్రీ ప్రింటర్స్ అధినేత సీనియర్ పాత్రికేయులు ముసిపట్ల దేవేందర్, ఊటూరి ఉమాపతి, భువనగిరి శ్రీనివాస్, నూనె రాధాకృష్ణ, గాయత్రి నాగభూషణం, మానుక సంతోష్, భట్టు అరుణ్, ఎర్ర రంజిత్, రావికంటి రాములు, బల్లముడి రాంప్రసాద్ శర్మ, కిష్టంపేట రమేష్ రెడ్డి, అర్చకులు రోహిత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
రక్ష త్రైలోక్య రక్షక ద్వైమ.
వేణుభూతాని అమ్మా నీ
నీ సేవకు కరలిన భక్తి తరంగానే పూజకు పూసిన
అమ్మా నీ సేవకు కరగిన భక్తి తరంగానే.
ఉయ్యాల సేవల పాటనవుతానే.
అమ్మా
కుసుమానే.
అమ్మా నీ సేవకు కదలిన భక్తి తరంగానే.
అమ్మా నీ పూజకు పూసిన కదంబ కుసుమ.
అమ్మా నీ సేవకు కదలిన భక్తి తరంగ. జై బోలో అంబే మాతా కీ జై. బంధమా ఆదిలక్ష్మి ప్రతిరూపమా
మంత్రిల
అనువనువున అంకితమై అడుగులో అడుగేసి ఏడడుగులు నడిచినప్పుడు,
అడుగేసి ఏడడుగులు నడిచినప్పుడు,
వేద మంత్రాల సాక్షిగా బాసలెన్నో చేసినప్పుడు,
సాక్షిగా
అంత వెలిగిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని తల్లి రుణము తీరదురా.
కడుపులో నాలో వికారము చాలి ఓకారం చేయక నిన్ను ఒప్పుకుందిరా. జగదంబా విశ్వపాలిని మాతకి.
యాడా ఉన్నాడో కోదండ రామయ్య, ఎట్టా ఉన్నాడో అయ్యా దర్శనమియగరా దేవయ్యా. యాడా ఉన్నాడో కోదండ రామయ్య, ఎట్టా ఉన్నాడో అయోధ్య రామయ్య. యాడా కొలువైనాడా
కోవెలలో నా కొలువైనావా, కోవెలలో నా కొలువైనావా, కొలువైనావా, కోవెలలో నా కొలువైనావా.
సీత యాడా ఉన్నాడో రామ రామ అంటూ ఎంత పిలిచినా పలుకవేమయ్యా రామయ్య తండ్రి.
రామ రామయ్య రామయ్య పలకవేమయ్యా రామయ్య తండ్రి, పలకవేమయ్యా రామయ్య తండ్రి,
రామ రామ అంటూ ఎంత పిలిచినా పలుకవేమయ్యా రామయ్య తండ్రి.
పలకవేమయ్యా రామ కోదండ రామయ్య
ఎట్టా ఉన్నాడో.
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తు.
పిల్లలు ప్రశాంతంగా ఉన్నారు, పెద్దవాళ్ళే ముచ్చట్లు కనబడుతున్నారు.
విశ్వనాథ గంగే హర హర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే సేతు రామనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే సేతు.
వాళ్ళకి ఉయ్యాల తావిచ్చే ప్రయత్నం చేయండి. లైట్స్ అన్న ఎవరున్నారు లైటింగ్ ఎవరు? లైట్స్ ఎవరు? రాజన్న లైట్ ఆఫ్ చేయండి.
ఉయ్యాల ఉయ్యాల వైకుంఠ ధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కంచి విశాలాక్షి ఉయ్యాల.
యొక్క స్వరూపాన్ని అందమైన రీతిలో అందరి చేత అందరం కలిసి అందరి నోట అందరం అనగలిగేటువంటి ఒక శక్తిని జగన్మాత ఇచ్చింది మనకి. ఒక మాసం రోజులు ముప్పై రోజులలో ప్రత్యేకించి మూడు శక్తులు ఉంటాయి: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే తనంతట తానే ఏ స్వరూపంలో ఎప్పుడు అవతరించాలి అనేది ఆమె యొక్క స్వరూపం కనుక ఇచ్ఛాశక్తిగా కొలువైంది.
జ్ఞానశక్తి అంటే ఇలాంటి విద్యాలయాల్లో ఎంతో మంది విద్యార్థులకు విద్యను అభ్యసించి సరైన మార్గంలో వాళ్లను నడిపించడానికి ఆమెనే జ్ఞానశక్తిగా అవతరించి అనేకమైనటువంటి ఒక రాక్షస సంహారం, జ్ఞానము కలిగిన రాక్షసుల్ని సంహరించడానికి ఆమె అవతరించింది. ఆమెనే ఇక్కడ మనం చూపించుకుంటున్నాం. లలితామాత విగ్రహంలో ఉంటుంది, అది మనం గుర్తించమేమో అని మన రాజ పక్కన కూడా పెట్టినారు సరస్వతిని జ్ఞానశక్తిగా. మరి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అయింది కనుక ఇక మూడవది క్రియాశక్తి. క్రియాశక్తి ఏం చేయాలి అంటే మనం రాత్రిపూట నిద్రావస్థలో ఉన్నప్పుడు మన శరీరంలో ఎటువంటి కదలికలు ఉండవు, అన్నీ ఒక్క దగ్గర పడిపోతాయి. అంటే అలసిపోయినటువంటి ఒక శరీరాన్ని మళ్ళీ తిరిగి ఉదయం లేవగానే కన్నులు ఏం పనిచేయాలి అనే దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఒక శక్తి చేతనే దాన్నే క్రియాశక్తి అంటారు. మన మనస్సు ఎట్లా ఉన్నా, మన జ్ఞానము ఎట్లా ఉన్నా ఆమె యొక్క ఇచ్ఛ లేకపోతే ఏ పని కూడా మనం చేయలేం. అందుకే మొట్టమొదటి శ్లోకంలోనే సౌందర్యలహరిలో ఆదిశంకర భగవత్పాదుల వారు శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అని, ఎంత ఉన్నప్పటికీ శివుడు ఎంత గొప్పవాడైనప్పటికీ ఆయనలో ఉండేటువంటి ఒక చలన శక్తి ఏదుందో జగన్మాత అది నీవే అని సాక్షాత్తు శంకరులు ఆపాద మస్తకం అమ్మవారిని చూసి కాదు, ఆయన యోగ శక్తి ద్వారా మానస సరోవరంలో ఉండేటువంటి ఒక పరమేశ్వరుని చూసి రజత శృంగం పైన అంటే వెండి కొండ పైన ఉండేటువంటి ఒక పరమశివుడి దగ్గరికి వెళ్ళినాడట. వెళ్ళి ప్రార్థన చేయగానే పరమశివుడు ఏమిచ్చినాడంటే ఒక ఐదు లింగాలు ఇచ్చినాడు, స్ఫటిక లింగాలు. అవి ఐదు చోట్ల స్థాపన చేసినాడు. మరి నీవేమిస్తావు తల్లి అని చెప్పి పరమశివుణ్ణి, పరమశివుడు ఒక్కసారి ఆమె వైపు చూస్తే ఏమివ్వాలో నేను చెప్పడం ఏమిటిగా, నా ఆజ్ఞ అయింది, నా గురించి చెప్పమని స్తోత్రం చేయమని చెప్పినాడు సైగలు. చేయగానే వెంటనే పరమశివుడు అమ్మవారి యొక్క వైభవాన్ని చెప్తే తాను రాసినాడు. అదే సౌందర్య లహరిగా మారింది. అటువంటి లహరి అందరము మునిగిపోతున్నాం, అదేమో అమ్మవారి యొక్క అందము మరియు వైభవము వర్ణించే లహరి. ఇక్కడ అభయాంజనేయ స్వామి వారు తలపెట్టింది గాన లహరి, శ్రవణ లహరి. ఏదో ఒక సమయంలో ఆ గానాన్ని మనం మనసారా మనసులో వచ్చో రాకనో తప్పో ఒప్పో మనకు తెలియదు, కానీ దాన్ని మాత్రం మనం ఒక్కసారైనా అంటాం. అటువంటి అనగలిగిన శక్తి జగన్మాత మనకి ఇచ్చింది. ఆ శక్తి మళ్ళీ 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 అదే మనసులో మెదులుతూ ఇంకొకసారి మనం ఇక్కడ పెట్టినప్పుడు అదే పాటను మళ్ళీ మనం చెప్పగలిగిన స్థితి అమ్మవారు మన అందరికీ ఇవ్వాలి. మరి ఈ రోజున గొప్ప విశేషం, అన్ని అందరినీ మంచి మార్గంలో ఉంచేందుకు ఇక్కడ రెండు పేర్లున్నాయి వీళ్ళ విద్యా సంస్థలకి. ఒకటేమో పిల్లలలో వచ్చేటువంటి ఒక చైతన్యం, దాన్నే శ్రీ చైతన్యగా ఒకటి పెట్టి ఇక్కడ పెట్టుకున్నారు కనుక ఈ రాజేందర్ దంపతులకి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలతో పాటు అమ్మవారి యొక్క పరిపూర్ణము. ఎందుకంటే అన్ని దానాలు ఎవరైనా చేయొచ్చండి. పండితులందరూ ఒక చోట సమావేశపరిచినారట. అందరూ కూర్చున్నారు, పండితులందరూ ఇట్లాగే కూర్చుంటే మంత్రం నమాతు పరదైవతం. కానీ ఒక పండితుడు లేచి చెప్పినాడు, ఈరోజు అన్నం పెడితే రేపటి వరకు అరిగిపోతుంది కనుక అన్నదానం చేసిన వాని కంటే ఇంకా గొప్పవాడు ఉన్నాడు అని చెప్పినాడు. ఏంటి అని అడిగితే ఓ వస్త్రం అని చెప్పినాడు. వస్త్రం అని చెప్తే దానికంటే తెలివి కలిగిన వాడు ఒకడు లేచినాడు. లేచి ఈ వస్త్రం ఏముందయ్యా, ఓ సంవత్సరంలో చినిగిపోతుంది, దీనికంటే ఇంకా గొప్ప దానం ఉంది అన్నాడు. అదేం దానమయ్యా అంటే భూమిని దానం చేస్తానన్నాడు. దానికంటే పండితుడు ఒకడు లేచినాడు. లేస్తే కదా మరి అన్నింటికంటే ఏది గొప్పది అని అక్కడ పండితులు చర్చిస్తూ ఉంటే ఏమీ తెలియని ఒక గొల్ల విద్యాదానం గొప్పది. ఎందుకంటే ఈ విద్య ఒకసారి మనం రెండు రెండ్ల నాలుగు అని నర్సరీలో చదువుకున్న విద్య మనం చచ్చే వరకు రెండు రెండ్ల నాలుగే ఉంటుంది, కానీ దానిలో మార్పు అయితే ఏముండదు.
శ్రీమాత్రే నమః. ఈరోజు స్థానిక శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో శ్రావణ మాసం పురస్కరించుకొని అభయాంజనేయ స్వామి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన ఇంటింటి పారాయణంలో భాగంగా ఈరోజు మా కళాశాలలో పారాయణాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా ఆలయ కమిటీని అభినందిస్తున్నాను. మనం అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే గుడికి వెళ్ళాలి, కానీ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ సభ్యులు ఒక మంచి ఉద్దేశంతో శ్రావణ మాసంలో లలితాదేవిని వారింటికే, ఎవరింటికైతే కోరుకుంటుందో వారింటికి వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మాకు లలితమ్మ వారి సేవ చేసుకోవడం అనే భాగ్యం దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంలో మాతలు, గాయకులు వారి గాన అమృతాలతో మా అమ్మవారి పాద చెంతలకు చేసినందుకు మాతలకు మరియు గాన గంధర్వులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీనిధి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఇంటింటా లలిత పారాయణంలో భాగంగా శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ నుండి మా కళాశాలలో లలిత పారాయణం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంటింటి లలిత పారాయణం ప్రతి ఇంటికి లలిత సహస్రనామాలను అందించి అందరినీ భక్తి శ్రద్ధలతో మాతలందరూ ఇలా సహస్రనామాలను ఉచ్చరించడంతో అందరికీ మంచి జరగాలని అభయాంజనేయ స్వామి టెంపుల్ వారు తలపెట్టిన కార్యక్రమం చాలా అభినందించడం జరిగింది. అందరికీ ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారు ఇంటింటి లలితా సహస్రనామ పారాయణం ప్రారంభించి సరిగ్గా పద్నాలుగు సంవత్సరాలు గడిచింది. ప్రతి ఇంటిలో రోజు ఒకరి ఇంటిలో ముప్పై రోజుల పాటు శ్రావణ మాసంలో ఈ మహత్తర మహాయజ్ఞాన్ని వారు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక ఇంట్లో సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం ఈ పారాయణం చేయడం వల్ల అనేక అనేక శుభాలు కలుగుతాయని, ఒక జగిత్యాల పట్టణానికే ఒక మహత్తరమైన శక్తి లభిస్తుందని దేవాలయ నిర్వాహకులు భావించి ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని వారు భుజస్కంధాల మీద వేసుకొని దిగ్విజయంగా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని ఇక ముందు కూడా రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతూ ప్రతిరోజు ఒకరింట్లో చేయడం వలన రోజు రోజు భక్తుల సంఖ్య, మాతల సంఖ్య కూడా పెరిగి అనేక శుభాలు కలుగుతాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ముచ్చట గొలిపే రూపం ప్రణామిస్తానయ్యా. ముచ్చట గొలిపే రూపం పెడితే ముసుగులాగేందయ్యా. పులికోలునే గట్టి పురమంత తిరుగుడేందయ్యా.
మాసమే ఒక పండుగ, శుభ శ్రావణ మాసమే ఒక పండుగ. ఇంకొక జన్మను మళ్ళీ నాకిస్తే.
रोहित जी आइए, आशीर्वचन देना है।
నిర్వహించుకోవడము మన అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రోజున పూజ నిర్వహించుకున్నటువంటి శ్రీ రాజేందర్ మేఘమాల గారు గత పద్నాలుగు సంవత్సరాలుగా వారు చైతన్య కళాశాలలో అమ్మవారి పారాయణము నిరంతరంగా నిర్వహించుకుంటున్నారు. మన ఆలయానికి సేవ చేయడంలో ముందు ఉండే ఆధ్యాత్మిక పరుడు. వారి కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను మంచి విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడమే కాకుండా టీచర్స్ గాను, డాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గాను, ఐఏఎస్లు గాను తయారు చేస్తూ జగిత్యాల పట్టణంకే తలమానికంగా కళాశాలకు పేరు ప్రఖ్యాతి తీసుకురావడంలో ముసిపట్ల రాజేందర్ గారి పట్టుదల, దీక్ష, కృషి సఫలీకృతమని చెప్పడం జరుగుతున్నది. వారికి మరియు ముసిపట్ల గారి కుటుంబానికి సేవా సమితి పక్షాన గట్టిగా చప్పట్లండి. అలాగే వారికి ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు. ఆలయం నిర్వహించబడుతున్న అన్ని కార్యక్రమాలకు కావలసిన ఫ్లెక్సీస్ అన్నింటినీ ఒక మంచి సేవా దృక్పథంతో ఎలాంటి ఆలోచన లేకుండా మొదటి నుండి స్పాన్సర్ చేస్తున్నారు. ఆలయంలో నిర్వహించే శ్రావణ మాస ముగింపు ఉత్సవాల రోజున కూడా గత సంవత్సరము మరియు ఈ సంవత్సరం కూడా అల్పాహార దాతగా ప్రకటించడం జరిగింది.
సభ్యులకు రావడం, ముఖ్యంగా రాంప్రసాద్ శర్మ గారికి రావడం చాలా ఒక గొప్ప అభినందించవలసిన విషయం. ఇలాంటి కార్యక్రమంలో మాకు సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అరవింద్ నగర్లో మనకు అభయాంజనేయ స్వామి టెంపుల్ ఒక నిర్మాణానికి గుడికందుల గంగారాం గారు మూలకర్త. అలాంటి పుణ్యాత్ముని కుమారులైన గుడికందుల శ్రీనివాస్ గారు ఆలయ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో వారికి తోడు వారుగా ఉంటూ వారికి అండగా ఉంటున్న వాళ్ళ సోదరులు గుడికందుల సతీష్ అండ్ రాజు గారిని వేదికపైకి వచ్చి నారికేళ సమర్పించవలసిందిగా మనస్ఫూర్తి.
జగమున చిరునవ్వుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున్ కాపాడే జనని, మనసే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ లలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, గవ్వల పలుకుల కళాజ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వ.